అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాను బారి నుంచి సృష్టికర్త అయిన అల్లా యొక్క రక్షణని, అల్లా యొక్క సాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమెన్. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లం గారి పైన శాంతి శోకాలు కురిపించండి వల్ల. ఆమెన్. మనం ప్రతిరోజు నమాజులో, నమాజుకు ముందు, తర్వాత, జీవితంలో, ఇతర సమయాలలో, బయట అక్కడిక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి తరపున మనం అల్లాకి దరూదు పంపిస్తూ ఉంటాము. ఆ దువా అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ అనే ఏదైతే దువా ఉందో దాని యొక్క అర్థం తెలుగులో నేను చదివి వినిపిస్తూ ఉన్నాను. ఓ అల్లా, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మరియు అతని కుటుంబాన్ని నీవు ఆశీర్వదించినట్లే మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు మరియు మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కుటుంబంపై నీ ఆశీర్వాదాలు కురు కురిపించు. నిశ్చయంగా నీవు స్తోత్రాలకు అర్హుడవు మరియు మహిమ మహిమాన్వితుడవి. అల్లా, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మరియు ఆయన కుటుంబ సభ్యులపై నీవు వారిని ఆశీర్వదించినట్లే నిశ్చయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి పైన ఆయన కుటుంబ సభ్యులపైన ఆశీర్వదించు. నిశ్చయంగా నీవు స్తోత్రాలకు అర్హుడివి మరియు మహిమాన్వితుడివి. యొక్క ఇది దరూద్ యొక్క అర్థం. అల్హమ్దుల్లా.